అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా జిల్లా ఎస్పీ డా.కె. తిరుమలేశ్వర రెడ్డి తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో శ్రీ పొట్టి శ్రీరాములు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఆయన సిబ్బందిని ఉద్దేశించి మాట్లాడుతూ శ్రీ పొట్టి శ్రీరాములు తెలుగు మాట్లాడే ప్రజలకు ప్రత్యేక ఆంధ్రరాష్ట్ర సాధన కొరకు ఆమరణ నిరాహార దీక్ష చేసిన మహోన్నత వ్యక్తి అని కొనియాడారు. భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటుకు ప్రాణత్యాగం చేసిన మహనీయుడన్నారు. ఆంధ్రుల కోసం అహర్నిశలు శ్రమించి ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక గుర్తింపు తెచ్చిన చిరస్మరణీయులు అని శ్రీ పొట్టి శ్రీరాములు త్యాగం తెలుగు ప్రజల గుండెల్లో పదిలంగా ఉంటుందన్నారు. ప్రేమ, వినయం, సేవ, నిస్వార్థతలు మూర్తీభవించిన స్వరూపమే పొట్టి శ్రీరాములు. అమరజీవి పొట్టి శ్రీరాములు గారి జీవితం నేటి తరానికి ఆదర్శప్రాయం. ఆంధ్రరాష్ట్రం కోసం తనను తాను బలిదానం చేసుకున్న గొప్ప త్యాగమూర్తి. ఇలాంటి దృఢ సంకల్పం ఉన్న గొప్ప వ్యక్తి జన్మించిన స్థలంలో మనందరం విధులు నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. జిల్లా పోలీసు కార్యాలయం నందు జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీతో పాటు additional S P admin Shrimati C H Soujanya, A O, S B I, R I, ఇతర పోలీసు అధికారులు, డిపిఓ సిబ్బంది పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు.